దుష్టశక్తులను ఇంటి నుండి తరిమివేసే మార్గాలు. నరదిష్టికి ఎంత బండరాయి అయినా కరిగిపోవాల్సిందే అంటారు. విఘ్నాధిపతి అయిన గణేశుడికే చంద్రుని చెడు దిష్టి తగిలి పొట్ట పగిలి ఇబ్బందులు పాలైనాడు. ఇక మనమెంత? అందుకే ఈ నియమాలు పాటిద్దాం. ఒకటి, మంగళ శుక్రవారాలు లేదా అమావాస్య రోజుల్లో ఇంటికి గడప పూజ చేసి నిమ్మకాయను రెండుగా కోసి ఒక చెక్కకి కుంకుమ, ఒక చెక్కకి పసుపును అద్ది గుమ్మానికి ఇరువైపులా ఉంచాలి. రెండు, ఇంటి గుమ్మానికి బూడిద గుమ్మడికాయ కట్టడం. మూడు, నిత్య దీపారాధన చేయటం చాలా మంచిది. నాలుగు, నిత్య దీపారాధనలో ఘంటానాదం ఎక్కువసేపు చేయటం. ఐదు, ఇంటిని బూజులు లేకుండా పరిశుభ్రంగా ఉంచటం చేయాలి. ఆరు, గదుల్లో సముద్రపు రాళ్ల ఉప్పును ఉంచడం మంచిది. ఏడు, వారానికి ఒకసారి సాంబ్రాణి ధూపం వేయడం చేయాలి. ఎనిమిది, ఇంటి ఆవరణలో వేప చెట్టు పెంచుకోవటం మంచిది. తొమ్మిది, ఈశాన్యం లేదా తూర్పున తులసి కోటను పూజించటం చేయాలి. పది, ఇల్లు తుడిచే నీటిలో చిటికెడు పసుపు, కొంచెం రాళ్ల ఉప్పును వేయడం మంచిది. పదకొండు, స్నానం చేసే నీటిలో మంగళ శుక్రవారాలలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి స్నానం చేయటం మంచిది. పన్నెండు, కలబందను ఇంటి ముందు వేలాడతీయటం చేయాలి. పదమూడు, వారానికి ఒక్కసారైనా ఐదు కర్పూరం బిళ్ళలు, ఐదు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసి ఆ పొగను ఇల్లంతా ధూపం వేయాలి.